నాగుల పంచమి పురస్కరించుకుని మహిళలు ఆలయంలోని పుట్టలకు పాలు పోసి పిల్లా పాపలను అందరినీ చల్లంగా చూడాలని మొక్కులు చెల్లించుకున్నారు మహిళలు. నాగుల పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని మహిళలు పుట్ట వద్దకు చేరుకుని భక్తి శ్రద్ధలతో మంగళహారతులు, పూలు, పండ్లు, పాలు తీసుకుని వచ్చి పూజలు చేసి పుట్టలో పాలు పోసి పిల్లా పాపలను అందరినీ చల్లంగా చూడాలని మొక్కులు తీర్చుకున్న మహిళలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అతి పవిత్రమైన మాసం శ్రావణ మాసంలో వచ్చే నాగుల చవితి పండగ మహిళలందరూ ప్రకృతిని ఆరాధిస్తూ నాగుల చవితి పండగ సందర్భంగా పెద్ద ఎత్తున పుట్టల్లో పాలు పోసి పిల్లా పాపలను అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలతో జీవించేలా చూడాలని ఆ నాగమ్మ తల్లిని వేడుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
పాలు పోయడం ప్రతి సంవత్సరం మా ఆడవాళ్లకు పవిత్రమైన రోజు నాగుల పంచమి. ఆ భగవంతుడిని పిల్ల పాపల్ని చల్లగా ఉంచాలని పుట్టలో పాలు పోస్తాం. అందరికీ ఆనందంగా ఉంటుంది ఈ రోజు. మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ పవిత్రంగా భావించే దినం.
మేము పుట్టకు పాలు పోసుడు నాగమ్మ దయ వల్ల మాకు అందరం చల్లగా ఉన్నాం. మా బిడ్డకు పిల్లలు అయినరు, కాకుండా పిల్లలు అయ్యారు, మొక్కంగానే అయింది. మా చిన్న కోడలు కూడా అయింది, మా పెద్ద కోడలికి అయింది. అందరం సంతోషంగా ఉన్నాం. పుట్టకు పాలు పోసుడు అంటే పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుంది, కాన్పు కాని వారికి కాన్పు అవుతుంది. మొక్కితే మంచిగా దేవుడు అమ్మవారు దర్శనం ఇస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం పుట్టకు పాలు పోసి.
నా పేరు మంచాల జ్యోతి. ఈరోజు నాగుల పంచమి. నాగుల పంచమి సందర్భంగా నందన గార్డెన్లో పుట్ట దగ్గరికి రావడం జరిగింది. మనకు ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, అలాగే పాడి పంటలు బాగుండాలి అని, ఎలాంటి నాగదోషాలు ఉన్నా పోవాలని, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, సంతానం లేని వారికి సంతానం కావాలని, సౌభాగ్యం కోసము ఆ తల్లిని పాలు అర్పించి, పూలు పండ్లు అర్పించి తల్లిని కోరుకోవడం జరుగుతుంది.